దేవుని భార్యలుగా వదిలేసి అనేక మందిని వ్యభిచారులుగా చేసింది మనుధర్మశాస్త్రం. సతీ సహగమనం అనే పేరు చెప్పి స్త్రీని తీసుకెళ్లి మంటల్లో వదిలేసి చచ్చేంత వరకు, ఆ మంటల్లోనే కాలేంత వరకు కొట్టి కొట్టి చంపి ఆ మంటల్లోనే దగ్ధం చేసేవాళ్ళు. అందులో బాల్య వివాహాలు, స్త్రీలు 60-70 సంవత్సరాల వయసులో ఉన్న ముసలోడికిచ్చి రజస్వలయ్యి పుష్పవతి అయిన ఆ చిన్న పిల్లను చేసేవాళ్ళు బాల్య వివాహాలు. మరలా వాడు చచ్చిపోతే అదే చిన్న పిల్లను తీసుకెళ్ళి సతీ సహగమనం అనే పేరు చెప్పి మంటల్లో వేసి కాల్చేసేవాళ్ళు. అది మీకు తెలుసా? మీకు తెలుసా? స్త్రీ పాత్ర ఎంత దీనాతి దానంగా, ఎంత నీచ నికృష్టంగా రాశారో ఆ మనుధర్మశాస్త్రంలో మీకు తెలుసా? మీకు తెలుసా? ఓ స్త్రీలారా!